కోల్కతాలో జూనియర్ డాక్టర్ హత్యాచార ఘటనపై దేశవ్యాప్తంగా ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. జస్టిస్ అభయ అంటూ నినాదాలు వెల్లువెత్తుతున్నాయి. యువతిపై జరిగిన అమానుష ఘటనను ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నారు. హైదరాబాద్ పాత బస్తీలో ఉంటున్న బెంగాలీలు క్యాండిల్ ర్యాలీ చేపట్టారు. ఓల్డ్ సిటీలోని చలాపూర్ నుంచి చార్మినార్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి అభయకు నివాళులర్పించారు. ఈ నిరసన ర్యాలీలో భారీ ఎత్తున బెంగాలీలు పాల్గొన్నారు. నిందితుడిని కఠినంగా శిక్షించాలని, మహిళలకు రక్షణ కల్పించాలని వారు డిమాండ్ చేశారు. కోల్కతా హత్యాచార ఘటనకు వ్యతిరేకంగా ఢిల్లీలో వైద్యులు నిరసన ప్రదర్శన నిర్వహించారు. ఢిల్లీలోని All India Institute of Medical Sciences సహా ఇతర ఆసుపత్రుల రెసిడెంట్ వైద్యులు ప్రత్యేక ఓపీడీ సేవలు అందించి నిరసన చేపట్టారు. ఢిల్లీలోని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ కార్యాలయంలోని నిర్మాణ్ భవన్ ముందు రోడ్డుపై ఓపీడీ సేవలు అందించి నిరసన దీక్షకు దిగారు. తమ డిమాండ్లను ఇంకా పరిష్కరించలేదని, అందుకే సమ్మె కొనసాగించాలని నిర్ణయించుకున్నట్లు ఆర్డీఏ ఎయిమ్స్ పేర్కొంది. హెల్త్ కేర్ రంగంలోని వారి భద్రత కోసం కేంద్రం అత్యవసరంగా ఓ ఆర్డినెన్స్ ని తీసుకురావాలని డాక్టర్లు డిమాండ్ చేస్తున్నారు. ట్రైనీ డాక్టర్కు న్యాయం చేయాలని వైద్యులు పోరాటం కొనసాగిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఢిల్లీ నుంచి మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు.
వివిధ ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేసే మహిళా డాక్టర్ల కోసం ప్రత్యేకమైన రక్షణ అనేది కూడా ఉండాలి. అదేవిధంగా ఇతర డాక్టర్ల కోసం కూడా సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది కూడా తీసుకురావాలి. కోల్కతాలో ఏదైతే అత్యాచారానికి గురైన బాధితురాలు ఉన్నారో పూర్తి న్యాయం చేయాలని చెప్పేసి కూడా విద్యార్థులు గత కొద్ది రోజులుగా డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం మనతోటి కొంతమంది విద్యార్థులు, వైద్య విద్యార్థులు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీ పేరేంటి, మీరు ఏ హాస్పిటల్ నుంచి వచ్చారు, ఏం ఏం చేస్తున్నారు?
నమస్తే అండి, నా పేరు డాక్టర్ శ్రీరామ్. ఢిల్లీలోని యూసీఎంఎస్ అండ్ జీటీబీ హాస్పిటల్లో పీజీ టూగా పనిచేస్తున్నాను మెడిసిన్లో. ఇప్పుడు మేమందరం ఇప్పుడు ఢిల్లీలోని నిర్మాణ్ భవన్ ముందరికి వచ్చి ధర్నా చేస్తూ ఉన్నాము. మెయిన్గా ఆర్జీకర్లో జరిగిన విషయం ఏదైతే ఉందో అది చాలా బాధాకరమైన విషయం. ఇలాంటివి చాలాసార్లు చూస్తూనే ఉంటాం, టీవీలో చూస్తూ ఉంటాం, పేపర్లో చదువుతూ ఉంటాం, చూసేసి అయ్యో పాపం అనుకుంటాం, కానీ ఇంకా తర్వాత ఏమీ జరగదు. ఈసారి అది కూడా ఒక డాక్టర్కి తను చేసే పని చేసే ప్లేస్లో ఒక హాస్పిటల్లో తను ఎప్పుడైతే రెస్ట్ తీసుకుని దానికి పోయిందో ఆన్ డ్యూటీ డాక్టర్కి, అప్పుడు ఇలా జరగడం అనేది చాలా బాధాకరమైన చాలా బాధాకరమైన విషయం. ఈ విషయంలో ఒకటి ఏదైతే జరిగిందో ఆమెకి జస్టిస్ అనేది జరగాల. ఎన్ని రోజులు చూస్తూనే ఉన్నాం, ఒక వారం అవుతా ఉంది ఇన్సిడెంట్ జరిగి, ప్రతిరోజు ధర్నాలు అయితేనే ఉన్నాయి. పూరా పూర్తి ఇండియా మొత్తం వచ్చి ప్రతి ఒక్క చిన్న టౌన్లో కూడా వాళ్ళు ఎక్కడైతే డాక్టర్స్ ఉంటారో ప్రైవేట్ డాక్టర్స్ కూడా అందరూ ప్రాక్టీస్ ఆపేసి అందరూ రోడ్ పైకి వచ్చి ర్యాలీస్ అయితే చేస్తూ ఉన్నారు. దీన్ని బట్టి అర్థమవుతుంది మీకు ఎంత స్ట్రాంగ్గా జరుగుతూ ఉండేది ఈ విష ఈ మూమెంట్ అనేది ఈ టైంలో. మెయిన్గా మా డిమాండ్స్ ఏమి అంటే, ఒకటి ఎవరైతే ఆర్జీకర్లో ఏదైతే విషయం జరిగిందో ఆ విషయం పైన జస్టిస్ జరగాల. ఎవరైతే కల్ప్రిట్స్ ఉన్నారో వాళ్ళని ఎంత తొందరగా అయితే అంత తొందరగా తీసుకొని రావాలా జస్టిస్ ముందర. ఎంత స్విఫ్ట్ యాక్షన్ అయితే తీసుకోగలుగుతారో అంత స్విఫ్ట్గా తీసుకోవాలా. రెండోది ఏమి అంటే ఇలాంటి విషయాలు మళ్ళీ ముందర జరగకుండా, డాక్టర్స్కి అగేన్స్ట్ వైలెన్స్ జరగకుండా, అండ్ మే ఎస్పెషల్లీ ఫీమేల్ డాక్టర్స్కి సెక్యూరిటీ ఉండాలా, సపరేట్గా సెమినార్ రూమ్స్ ఉండాలా ఎప్పుడైనా రెస్ట్ తీసుకునేదానికి కానీ. ఎందుకంటే థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీస్ అనేది అన్అవాయిడబుల్, దాంట్లో ఎప్పుడు మనం ఇది చేయలేము, ఎందుకంటే అంత స్టాఫ్ని అయితే తీసుకొని రాలేము. సో అట్లీస్ట్ ఎప్పుడైతే జరుగుతూ ఉన్నాయో సరిగ్గా సెక్యూరిటీ ఉండాలా, సరిగ్గా సెక్యూరిటీ గార్డ్స్ ఉండాలా ప్లేసెస్లో ఎక్కడెక్కడైతే రష్ ఎక్కువ ఉంటుందో. అండ్ ఎప్పుడు ఇలాంటిది ఎప్పుడైనా జరిగినా ముందర దానికి ఏమి కోర్స్ ఆఫ్ యాక్షన్ అనే దానికి సెపరేట్గా ఒక లా కావాలా మాకు. అందుకే మీరు చూస్తూ ఉంటారు సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ కావాలా అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. విషయం ఏమంటే ఎలాగైతే పోలీస్ పోలీస్కి పోలీస్ స్టేషన్కి పోయి మీరు ఏం చేయలేరు, ఆ భయం అనేది ఎట్లయితే ఉంటుందో అలాగే హాస్పిటల్లో కూడా అగేన్స్ట్ డాక్టర్ వైలెన్స్ చేయాలన్నప్పుడు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక భయం అనేది ఉండాలి, ఇది చేసి ఎస్కేప్ అయితే కాలేమని చెప్పేసి.
అంటే ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీకి కోర్టు ఆదేశించింది, అదేవిధంగా ఒక నిందితుని కూడా అరెస్ట్ చేశారు. అంటే ఇందులో మీకు దీన్ని బట్టి చూసినట్లయితే ఇంకా ఇన్వాల్వ్మెంట్ అనేది కూడా వేరే వాళ్ళది ఉందని మీరు అనుకుంటున్నారు? ఎందుకంటే పోస్ట్ మార్టానికి సంబంధించి కొంత కొంత సమాచారం వస్తుంది. సో వీటన్నిటిని కూడా అనలైజ్ చేస్తే మీకు ఏమనిపిస్తుంది? ఇది సింగిల్ పర్సన్ చేశారనిపిస్తుందా, లేకపోతే ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చు అని అనిపిస్తుంది? ఎందుకంటే తల్లిదండ్రులు కూడా ఆరోపిస్తున్నారు ఇది కేవలం ఒక్కరిది కాదు, అసలు దోషుల్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి.
ఎలాగైతే రిపోర్ట్స్ వస్తూ ఉన్నాయి, సోషల్ మీడియాలో ఏదైతే సర్క్యులేట్ అవుతూ ఉందో దాని అథెంటిసిటీ ఎంత అని తెలియదు, కానీ దాన్ని దాన్ని బట్టి చూస్తే ఏదైతే విషయం జరిగిందో దాంట్లో ఒకరే ఇన్వాల్వ్మెంట్ ఉందని కానీ అనిపించడం లేదు. ఎలాగైతే పోస్ట్ మార్టం రిపోర్ట్స్లో చిన్న చిన్నగా రిపోర్ట్స్ లాగా వస్తూ ఉన్నాయో దాన్ని బట్టి చూస్తే కానీ ఒకరే ఇన్వాల్వ్ అయి ఉన్నారు కానీ ఒకరే కల్ప్రిట్ ఉంటారని కానీ అనిపించడం లేదు. అండ్ ఒక వారం అయితే ఉంది ఈ విషయంలో ముందర ఇంకేం జరగడం లేదు. ఎవరినైతే అరెస్ట్ చేసినారో వాళ్ళని రెండో రోజు మూడో రోజు అరెస్ట్ చేశారు. దాని తర్వాత నుండి కూడా తర్వాత డెవలప్మెంట్స్ ఏమయ్యాయి, మిగతా వాళ్ళని పట్టుకున్నారా, దాంట్లో ఎలా ఎంతవరకు జరుగుతూ ఉంది అనేది ఇంతవరకు ఏమి ఇన్ఫర్మేషన్ అయితే రావడం లేదు.
సో ఫైనల్గా రేపు సుప్రీంకోర్టులో విచారణ జరగబోతోంది, మీరు ఏం ఏం డిమాండ్ చేస్తున్నారు?
సుప్రీంకోర్టులో మెయిన్గా డిమాండ్ ఏమి అంటే న్యాయం జరగాల, అలా జరిగిన దానికి న్యాయం జరగాల, ముందు ఇలాంటివన్నీ జరగకుండా ఉండేదానికి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఒకటి కావాలా మాకు అని చెప్పేసి. ఇంకొకటి ఏమంటే ప్రతి ఒక్క హాస్పిటల్ వాళ్ళ వాళ్ళ సెక్యూరిటీని ఇంక్రీజ్ చేయాలా, డాక్టర్స్ సరిగ్గా ఫెసిలిటీస్ ఇవ్వాలా.
సో ఇది మొత్తం మీద కూడా విద్యార్థులు డిమాండ్ చేస్తుంది ఏంటంటే సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది కూడా తీసుకురావాలి, వైద్య విద్యార్థులకు సరైన భద్రత అనేది కూడా కల్పించాలి, హాస్పిటల్స్లో సరైన సిబ్బందిని నియమించడంతో పాటుగా అసలైన దోషుల్ని పట్టుకునే ప్రయత్నం చేయాలి. ఇందులో అసలైన దోషుల్ని కాపాడే ప్రయత్నం అనేది కూడా చేస్తున్నారు. వాళ్ళు ఎవరనేది కూడా బయటకు రావాలి, ఆ విద్యార్థినికి విద్యార్థిని కుటుంబానికి న్యాయం జరగాలని చెప్పేసి కూడా వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. న్యాయం జరిగేంత వరకు కూడా విధుల్లో తమ పోరాటం అనేది కూడా కొనసాగుతూనే ఉంది. తాము చేస్తున్న పోరాటానికి ఇటు మీడియాతో పాటు సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మద్దతు అనేది కూడా పలకాలి, కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించాలని చెప్పేసి కూడా వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. Over to studio.